జయశంకర్ సార్కి, జయశంకర్ సార్ గారి ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. జై TUF, జై TUF, జై TUF.
ఈరోజు మన తెల0గాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో మన పోస్ట్ కార్డు ఉత్తరము మన ముఖ్యమంత్రి revathreddy గారికి చేరాలని ప్రతి ఒక్క ఉద్యమకారుడు ఈ పోస్ట్ కార్డు ఉద్యమము మన చీమ సీనన్న, మన అధ్యక్షుడైన TUF అధ్యక్షుడైన చీమ సీనన్న గారి ఆధ్వర్యంలో మన గ్రేటర్ హైదరాబాద్ మరియు వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన నాయకుల ఆధ్వర్యంలో మన అల్వాల్ సర్కిల్లోని ప్రొఫెసర్ జయశంకర్ దీక్షా శిబిరం వద్ద ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఒక వారం రోజుల పాటు మొత్తం మన తెల0గాణ 33 జిల్లాలో ఈ కార్యక్రమం ఉంటుంది. కావున ఉద్యమకారులందరూ, మొత్తము తెల0గాణలో ఉన్న ఉద్యమకారులందరూ మన revathreddy గారికి మన ఈ లెటర్లు అందజేసి మన ఉద్యమకారుల ఐక్యత ఎంత అందరం కలిసికట్టుగా ఉన్నామని ఆయనకు మనము తెలియజేయాలి. ఎందుకంటే ఇప్పటికే 14 నెలలు సమయం అయిపోయింది. మన revathreddy గారు మన ఉచిత బస్సు కానీ, మళ్ళా 250 యూనిట్ల కరెంటు ఉచితంగానే అన్ని హామీలు నెరవేరుస్తున్నారు ఒకటిగా. కావున మన ఉద్యమకారుల 250 గజాలు మరియు అమరులైన వారి కుటుంబాలకు 25,000 పెన్షను అవన్నీ నెరవేర్చాలని కోరుతూ ఈ ఉద్యమం మొదలవుతుంది. కావున మన తెలంగాణలోని ఉద్యమకారులు అందరూ కొన్ని లక్షల సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ మన revathreddy గారికి ఈ ఉద్యమకారుల ఐక్యత చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం మన మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అల్వాల్లో మొదలైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఉద్యమము మొత్తము తెలంగాణ వ్యాప్తంగా గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెల0గాణ ఉద్యమకారుల ఫోరం స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అల్వాల్లో ప్రారంభించడం జరుగుతుంది. revathreddy గారు సీఎం గారికి పోస్ట్ కార్డు ద్వారా నిరసన దీక్ష ప్రారంభించడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా తెల0గాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారైన సీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇది ప్రారంభించడం జరుగుతుంది. తెలంగాణలో ఉన్న 33 జిల్లాలో 33 జిల్లాలు ఈ 10 రోజుల్లో మీరందరూ కలిసి పోస్ట్ కార్డు ద్వారా మనం నిరసన తెలియజేయాలి. అత్యధికంగా పోస్టులు సీఎం గారిని ముట్టేటట్టు చేయాలని మనవి చేస్తూ ముగిస్తున్నాం.
జై తెలంగాణ. తెల0గాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అల్వాల్ మల్కాజ్గిరి నియోజకవర్గంలో, మేడ్చల్ నియోజకవర్గంలో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇప్పటి నుంచి అందరూ వారం రోజుల వరకు కంటిన్యూగా మన ఉద్యమకారులు అందరూ మన సీఎం revathreddy గారికి చేరేటట్టు అన్ని 33 జిల్లాల నుంచి అందరూ పోస్ట్ కార్డులు ఆయన అడ్రస్కు పంపాలి, మన ఐక్యత చాటుకోవాలి. ఈ సందర్భంగా మనకు 100 రోజుల్లోనే చేస్తానని హామీ ఇచ్చారు. అది నెరవేరకపోవడం వల్ల ఇవన్నీ మనము కంటిన్యూగా ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాము. అయినా మనకి ఇచ్చిన టైం 1 మంత్ అన్నాడు, మళ్ళీ 1 ఇయర్ అయిపోయింది, మళ్ళీ 1 ఇయర్ 14 మంత్స్ అయింది. మనకు అతి తొందరగా మన ఉద్యమకారులది, అమరవీరులది, వీళ్ళకు ఇచ్చిన హామీలు హామీలని నెరవేర్చాలని కోరుతూ ఇక్కడ మేము నిరసన, మేము ఇక్కడ postcard ఆవిష్కరించడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, మన ఇక్కడ రాష్ట్ర నాయకులు, మన అదేవిధంగా ఇక్కడ జిల్లా నాయకులు, మన మహిళా లీడర్లు, అందరికి పేరు పేరున ఉద్యమ వందనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సీమ శ్రీనివాస్ అన్న గారి ఆదేశాల మేరకు, మరి అదేవిధంగా ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరికీ కూడా ఆకాంక్షను మరి సీఎం revathreddy గారికి తెలియజేసే విధంగా ఉద్యమకారులను గుర్తించాలి అని చెప్పేసి మరి చాలా వినూత్నంగా ఆలోచించి మరి పోస్ట్ కార్డ్ అనేది ఈ రోజు లాంచ్ చేసుకోవడం జరుగుతుంది.
అది బంద్ అయింది, ముందర ఉంటుంది. డబ్బా కూడా తీసి షిఫ్ట్ చేసారు సార్.
ఉద్యమకారులందరినీ కూడా
బ్రిడ్జి దాటంగానే ఉంటుంది సార్.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా గుర్తించాల్సినటువంటి అవసరము ఈ ప్రభుత్వం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే విధంగా మేనిఫెస్టో, ఎలక్షన్ల మేనిఫెస్టోలో ఏదైతే హామీలను ఇచ్చారో ఆ హామీలన్నింటిని కూడా ఈ ప్రజాప్రభుత్వం ఒకదాని ఇంకొకటి, ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్న మాట వాస్తవం.
ఏ బంద్ కూడా పోవచ్చు కానీ ఇబ్బంది.
తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీని కూడా నెరవేర్చే దిశగా ఈ ప్రభుత్వము మరి ఆ ప్రక్రియను స్టార్ట్ చేయాలని ఈ సందర్భంగా ఉద్యమకారులందరూ గొంతుకగా వినిపించే ఒక ప్రయత్నమే ఈ పోస్ట్ కార్డు పంపించడం అనేది జరుగుతుంది. తప్పకుండా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టాల్సినటువంటి అవసరము, ఉద్యమకారులను గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు అంటే గ్రామాల వారీగా, మండలాల వారీగా, కాన్స్టిట్యున్సీల వారీగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఏ విధంగా అయితే మీరు జిల్లా స్థాయి, మండల స్థాయి కమిటీలన్నీ వేసి మరి పార్టీని ఏ విధంగా అయితే బలోపేతం చేసుకుంటున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా ప్రభుత్వమే ప్రతిష్టాత్మకంగా ఒక ప్రక్రియని స్టార్ట్ చేసి మరి ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా ఈ రోజు గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్నటువంటి కాలంలో మరి తప్పకుండా మాకు ఇంకా కూడా ఈ రోజు ప్రజాపాలన మీద, ప్రజా ప్రభుత్వం మీద, అదేవిధంగా ముఖ్యమంత్రి revathreddy గారి మీద ప్రగాఢమైనటువంటి ఇది ఉంది మాకు. తప్పకుండా ఆయన చేస్తాడు అనే ఒక ఆలోచన అయితే ఉంది. మరి ఆ ఆలోచన ఆచరణలోకి రావాలని ఉద్యమకారులు అందరూ కూడా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. తప్పకుండా మీరు ఇప్పుడే మాకు ఉన్నటువంటి ఉద్యమకారులని ఇళ్ళని ఇచ్చేయండి, అది ఇచ్చేయండి, ఇది ఇచ్చేయండి అని మా గొంతమ్మ కోరికలు ఏం లేవు. తప్పకుండా మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఉద్యమకారులను గుర్తించడానికి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఒక కమిటీని ఏర్పాటు చేసి గ్రామాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాలుగా, జిల్లా స్థాయిలో, మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పకుండా రానున్నటువంటి కాలంలో revathreddy గారి ప్రజాపాలనలో ఉద్యమకారులకి సరైనటువంటి గౌరవం దక్కుతుందని ఆశిస్తూ, మరి ఆ విధంగా ప్రతి ఒక్క ఉద్యమకారుడు కూడా ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి కూడా మరి వేలాదిగా లక్షలాదిగా ఉత్తరాలు అనేవి సీఎం ఆఫీస్ కి వెళ్లే విధంగా మన రాష్ట్ర అధ్యక్షులు గారు చీమ శ్రీనివాసన్న గారు, అదేవిధంగా రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి గ్రామ గ్రామాల నుంచి కూడా ఈ పోస్ట్ కార్డులు కనుక మనం సీఎం దాకా ఎలా పంపించగలిగితే మనం అనుకున్నటువంటి టార్గెట్ ని మనం రీచ్ అవుతామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి తెలంగాణ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ జై భీమ్ మిత్రులారా.
అనిలనా
ఈ టిఆర్ఎస్ ప్రభుత్వము, టిఆర్ఎస్ బిఆర్ఎస్ ప్రభుత్వము 10 ఏళ్లుగా మా ఉద్యమకారులను మర్చిపోయి మమ్మల్ని ఏమాత్రము పట్టించుకోకుండా మేము కాంగ్రెస్ పార్టీకి ఉద్యమకారులు, ఉద్యమకారుల కుటుంబాలు కలిసి 1.8%తో గెలిచారు సార్. మీరు ఉద్యమకారులను మర్చిపోతున్నారు. ఎన్నో పథకాలు మీరు నెరవేరుస్తున్నారు, కానీ మా ఉద్యమకారులు ఆత్మ బంధు, రైతు బంధు, అట్లనే ఉద్యమకారుల బంధు అని స్టార్ట్ చేయాలి. మేము ఈ రోజు మా డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము ఉత్తర పోస్ట్ కార్డుల తరఫున నిరసన తెలుపుతున్నాము. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారి సీఎం గారికి పంపుతున్నాము. మేము తెలంగాణ ఉద్యమకారులము, కొన్ని లక్షల మందిని తెలంగాణ మొత్తం వ్యాపించి ఉన్నాము. మండలు, గ్రామ లెవెల్ నుంచి కూడా ఒక పొలిటికల్ పార్టీ ఏ విధంగా ఉందో ఆ పొలిటికల్ పార్టీ మాదిరిగానే అదే వ్యవస్థలో మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అనేది ఉంది. ఇది చాలా పెద్ద సంస్థ. మీరు ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా మా ఉద్యమకారులను గుర్తించాలి. ఒక సంక్షేమ బోర్డు ఏర్పరచాలి. సంక్షేమ బోర్డు ఏర్పరిచి ఉద్యమకారులను గుర్తించే విధంగా యాక్షన్ తీసుకోవాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని, మీరు చాలా చాలా పనులు చేస్తున్నారు సార్, కానీ you are forgotten our ఉద్యమకారులు. ఉద్యమకారులను మర్చిపోతే మాత్రము చాలా అంటే రాబోయే కాలంలో మీకే కష్టాలు వస్తాయి. ఉద్యమకారులను అతి తొందరలో గుర్తించి ఒక బోర్డు ఏర్పాటు చేసి, ఒక కమిటీ ఏర్పాటు చేసి, మేము గొంతమ్మ కోరికలు ఏమి లేవు మాకు, ఏ మేనిఫెస్టోలో విధంగానో ఏదో విధంగా మాకు జాగా కానీ పెన్షన్ కానీ ఉద్యమకారులకు తప్పకుండా హెల్ప్ చేయాలి. ఆ హెల్ప్ చేస్తేనే మాత్రము మీకు భవిష్యత్తు ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి మనుగడ ఉంటుందని ఈ విధంగా చెప్తున్నాం సార్. ఈ రోజు నుంచి మేము ఉద్యమ కార్డులు, పోస్ట్ కార్డులు నిరసన తెలుపుతూ పంపుతున్నాము. Kindly take immediate action on the for the ఉద్యమకారుల సేఫ్టీ, ఉద్యమకారుల benefit. Thank you very much.
అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి జోహార్లు అర్పించుకుంటూ, తెలంగాణ అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ, ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకి ఇచ్చిన హామీలని వెంటనే అమలు చేయాలని గౌరవనీయ ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఈరోజు 18వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యమకారులు ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నారు. అదేవిధంగా దానిలో భాగంగా ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఆల్వాల్ సెంటర్లో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాష్ట్ర కమిటీ, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ కమిటీ, మల్కాజ్గిరి నియోజకవర్గ కమిటీ ఇక్కడ ప్రారంభిస్తున్నాం. అయితే ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఈరోజు మిత్రులారా, 2014లో ఇదే ఫిబ్రవరి 18వ తారీఖున ఉద్యమకారాన్ని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బిల్లుని పార్లమెంటులో ఇదే రోజున ఆమోద పొందిన రోజు. ఈరోజు ఫిబ్రవరి 18 అనేది చాలా మనందరికీ శుభప్రదమైన యాస్పియస్ డే. అదే రోజున మళ్ళీ ఉద్యమకారుల యొక్క హామీల కోసం ఇదే రోజున తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అయితే ప్రీతం ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా మీరు గత అసెంబ్లీ ఎన్నికలలో రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చి రైతు బంధువుగా మారిరు. అదేవిధంగా అనేక 50,000 పైగా ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగుల బంధువుగా మారిరు. అదేవిధంగా గల్ఫ్ కార్మికులకు సంబంధించి గల్ఫ్ కార్మికులకు బంధువు మారిరు. నిన్నగాక మొన్న బీసీ కులగణన కూడా చేసి సామాజిక న్యాయ పరిరక్షకుడుగా కూడా మారిరు. అయితే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చి ఉద్యమకారుల బంధువుగా మారాలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ఉద్యమకారులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేర్చుకోవాలంటే మన అందరం కూడా ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో భాగస్వామి కండి. అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు. ఈరోజు మన ఉద్యమకారులని ప్రభుత్వం అనుకోవచ్చు, కానీ ఈరోజు అనేక మంది వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. దాదాపు 70 సంవత్సరాలైన తొలితరం తొలి దశ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వయసు అయిపోతుంది. కనీసం వాళ్ళ కోసమైనా ఈరోజు మీరు ఆలోచించి ఇమీడియట్ గా ఉద్యమకారుల యొక్క హామీలని వెంటనే అమలు చేయాలని ఈ మార్చిలో శాసనసభ సమావేశాలు మొదలవుతున్నాయి. ఈ సమావేశాల్లోనే ఈ యొక్క ఉద్యమకారుల మీద స్పష్టమైన ప్రకటన చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటే అడుగుతున్నాం, మీరు ఇమీడియట్ గా ఉద్యమకారుల్ని గుర్తించడానికి ఒక కమిటీ వేయండి. కమిటీ వేసి గుర్తించి గుర్తింపు కార్డులు జారీ చేయండి. ఈరోజు గుర్తింపు కార్డులు ఇచ్చిన తర్వాత ఆర్థికంగా ఎవరైతే అవసరత ఉన్నారో, ఎవరైతే చితికిపోయి ఉన్నారో, ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉన్నారో వాళ్ళకి మొట్టమొదటిగా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. ఈరోజు మీరు ఇచ్చిన 250 గజాల ఇంటి స్థలం కానీ, పెన్షన్ సౌకర్యం కానీ ఉద్యమకారులకు వెంటనే అమలు చేయాలని కూడా కోరుతున్నాం. అదేవిధంగా సంక్షేమ బోర్డును కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం, మీరు గత 10 సంవత్సరాల్లో జరిగిన తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్ని రంగాలు జరిగిన నష్టాన్ని పూడుస్తున్నారు. మేము కూడా అర్థం చేసుకున్నాం, అందుకే మేము కూడా మీ మీద ఒత్తిడి చేయట్లేదు. కానీ ఇప్పుడు దాదాపు 15 నెలలు అయిపోతుంది. మీరు ఇప్పుడు ప్రారంభిస్తే ఈ ఉద్యమకారులు ఇచ్చిన హామీలు నెరవేరడానికి ఇంకొక 2-3 సంవత్సరాలైనా పడుతుంది. కాబట్టి మీరు దాదాపు రెండో సంవత్సరం కావస్తుంది. కాబట్టి మీరు ఇమీడియట్ గా ప్రారంభించాలని మిమ్మల్ని అడుగుతున్నాం. తప్పకుండా మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారు, మీకు అండగా ఉంటున్నాం. గత పార్లమెంట్ ఎన్నికలలో అండగా ఉందాం. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే తప్పకుండా ఉద్యమకారులు కూడా మీకు అండగా ఉంటారని తెలియజేస్తున్నాం. కానీ మీరు దీన్ని ఇట్లనే డిలే చేస్తే ఉద్యమకారులు కూడా చాలా మంది ఆందోళన చెందుతున్నారు. కనీసం ఒక కమిటీ అయినా వేయకుండా ఉద్యమకారుల మీద ఒక స్పష్టమైన ప్రకటన రాకుంటే దీన్ని ఇంకా పొడిగిస్తారేమో ఆందోళనతో ఉన్నారు ఉద్యమకారులు. కాబట్టి మీరు తప్పకుండా దీని మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి, ఉద్యమకారులను గుర్తించాలని ఒక కమిటీ ఏర్పాటు చేయాలని అదేవిధంగా మంత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఎమ్మెల్యేలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఉద్యమకారులు కూడా ఒకటే చెప్తున్నాం, మీరు ఎవరు ఆధారపడవద్దు. ఈ పోస్ట్ కార్డు మనం ఒక ఛాయ్ తాగితే 10 రూపాయలు అయితే 10 రూపాయలు పెడితే 20-25 పోస్ట్ కార్డులు వస్తాయి. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఉద్యమకారులు దీనిలో భాగస్వాములు కావాలి. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ప్రతి మండలంలో మన ఫోరం కమిటీ ఉంది. కమిటీ సభ్యులైతే మీ ఉద్యమకారులు అయితే మీరు అందరు కూడా దీంట్లో పాల్గొనాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మనం తెలంగాణ ఉద్యమంలో ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్యు దాకా అందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఈ రోజు మన ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం చేస్తున్న కార్యక్రమం కాబట్టి మీరు ఏ రాజకీయ పార్టీలు ఉన్నా, ఏ ప్రజా సంఘంలో ఉన్నా కానీ ఈ యొక్క పోస్ట్ కార్డు ఉద్యమంలో పాల్గొని ఈ ఉద్యమాన్ని విజయవంతం చేసుకొని మనకి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ఈ మార్చి అసెంబ్లీ సమావేశాల్లోనే నెరవేరేటట్టు అందరం కూడా దీన్ని విజయవంతం చేసుకుందాం. అదేవిధంగా ఈ రోజు ఉద్యమకారుల గురించి అనేక సంఘాలు కూడా మాట్లాడుతున్నారు, వాళ్ళని కూడా మేము స్వాగతిస్తున్నాం. మీరు కూడా వచ్చి మీ సంఘం ద్వారా ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో పాల్గొనాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఉద్యమ పార్టీకి చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, బీజేపీ పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నాం, టీడీపీ పార్టీకి, అదేవిధంగా వామపక్ష పార్టీలకి, అన్ని పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కూడా ఈ పోస్ట్ కార్డు ఉద్యమానికి మీ మద్దతు ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు తెలియజేసుకుంటూ ప్రతి ఉద్యమకారుడు, ఉద్యమకారిణి, ఉద్యమ కళాకారులు అందరూ కూడా ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో ఈ రోజు నుండి పాల్గొని విజయవంతం చేయాలని ఈ యొక్క కార్యక్రమము మార్చి 9 వరకు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో విజయవంతం చేసుకొని రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని నెరవేరుస్తారని ఆశాభావంతో ఉన్నాం, నెరవేరుస్తారని కూడా అందరు నమ్మకంతో ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ ఉద్యమకారుల ఫోరం.
జై తెలంగాణ,
ఉద్యమకారుల ఫోరం.
జై TUF, జై TUF, జై TUF.